వాయిస్ క్లారిటీ లేదని చెప్పి నాకే అనిపించి ఇది ఆర్డర్ పెట్టాను అమెజాన్లో. 3200 అయింది. ఒకటైతే 2500 400 ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే ఇది అడాప్టరు, ఈ రెండు మైక్లు. రెండు ఎందుకు తీసుకున్నానంటే రేపొద్దున్న ఇద్దరు డిస్కషన్కి వచ్చినప్పుడు విషయం ఏంటంటే ఫ్లిప్కార్ట్లో 300 ఎక్కువ ఉంది, 3500 ఎంత ఉంది. అమెజాన్లో చీప్, కొంచెం 3000 లెస్ ఉంది, బాగుంది. చూడాలి. ఇది ఇంకోటి ఏంటంటే నాకు ఇది వాడడం రావట్లేదు. ఇంకా 2 బటన్స్ ఇచ్చాడు, ఒకటేమో ఆన్ అంట, ఇంకా క్లారిటీ నాకు అయితే లేదు. ఇంకోటేమో నాయిస్ క్యాన్సిలేషన్ అంట. చూడాలి ఆ రెండు ఎలా వాడాలో ఏంటనేది ట్రై చేస్తా వాడడానికి. ఇప్పుడు ఫ్రీ క్లాసెస్ అంటే అది నార్మల్గా నాకు ఇష్టం, చదువు చెప్పడం అంటే ఇష్టం కాబట్టి దానికోసం మనం మన ఆనందం కోసం ఏదైనా చేయొచ్చు, తప్పలేదు.